Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక రామరాజు దేవుడికి హారతిని ఇస్తూ ఉంటే ఇంతలో భద్రావతి సేనాపతి వచ్చి రామరాజుని దేవుడికి హారతి ఇవ్వకుండా ఆపుతూ ఉంటుంది. ఇంతలో పూజారి గారు, అదేంటమ్మా ప్రతి సంవత్సరం వాళ్ళే అమ్మవారికి మొదటి హారతిని ఇస్తారు, మీరు ఇలా గుడిలో గొడవ చేయడమేంటి అని అంటూ ఉంటే దానికి భద్రావతి, ఆపవయ్యా, నీకు వీడి గురించి ఏం తెలుసని మాట్లాడుతున్నావు, నువ్వు పైకి నటించే వీడి కపట బుద్ధిని చూసి వాడు చాలా మంచివాడని అనుకుంటున్నావేమో, వీడి లోపల చాలా అంటే చాలా అరాచకం ఉంది అని చెప్పడంతో ఒక్కసారిగా ఊర్లో అందరూ కూడా భద్రావతి సేనాపతిని ఆపండి ఆపండి, ఊరికి పెద్ద మనుషులు మీరు ఇంత నీచంగా మాట్లాడతారని అస్సలు అనుకోలేదు. వాళ్ళు పాతికేళ్ల క్రితం చేసిన గొడవ గురించి పదే పదే వాళ్ళ మొహం మీద మాట్లాడుతూ వాళ్ళ మనసుల్ని గాయపరుస్తున్నారు. అయినా రామరాజు గారు మీ చెల్లెల్ని ఇష్టం ఇష్టం లేకుండానే తీసుకెళ్ళిపోయారా? ఆవిడికి కూడా ఇష్టం ఉండే కదా రామరాజు గారితో వెళ్ళిపోయారు. అయినా జరిగిపోయిన దాన్ని పదే పదే తవ్వు తవ్వుతూ తవ్వుకొస్తారేంటి అని చెప్పి ఊర్లో వాళ్ళందరూ కూడా సేనాపతి భద్రావతికి గడ్డి పెడుతుంటారు. కానీ భద్రావతి, ఆపండి, అసలు మీకు బుద్ధుండే మాట్లాడుతున్నారా? వీడు తప్పు చేశాడు, కనీసం వీడి కొడుకులనైనా సవ్యంగా పెంచలేదు, కొడుకులకి కూడా అట్లాంటి బుద్ధులే నేర్పించాడు. ఒక కొడుకేమో ఒక అమ్మాయిని లేపుకెళ్ళాడు, మరొక కొడుకు నా మేనకోడల్ని లేపుకెళ్ళాడు. ఇక పెద్ద కొడుకు వీడికి పెళ్లి జరుగుతుందో లేదో కూడా చెప్పలేము, ముందు వీడికి పెళ్లి చేసి అప్పుడు మాట్లాడమను మీరందరూ చెప్పుకునే ఈ పెద్ద మనిషికి అని చెప్పి ఇక భద్రావతి అయితే ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది. వేదవతి, ఆపండి ఆపండి, ఏంటి ఊరుకుంటుంటే నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారు, పదే పదే మీ మేనకోడలు నా చిన్న కొడుకు తీసుకెళ్లాడని ఏదేదో మాట్లాడుతున్నారు. అసలు నా చిన్న కొడుకు నీ మేనకోడలు మెడలో తాళి కట్టడానికి కారణం తెలిస్తే ఇక్కడే ఇక్కడే గుండె పగిలి చస్తారిద్దరు అని చెప్పి ఇక భద్రావతి మాట్లాడుతూ ఉంటే ఇంతలో నర్మద, అత్తయ్య గారు ఏం మాట్లాడుతున్నారు, ఆవేశంలో నిజం చెప్పేస్తారా ఏంటి అని అంటుంటే దానికి భద్రావతి, చూడు నా కొడుకుని నా భర్తని అవమానించే బదులు అవమానించే ముందు మున్ నీ ఇంట్లో పరిస్థితుల్ని చక్కదిద్దుకో. నువ్వు నీ మేనకోడల్ని కట్టుదిట్టంగా పెంచితే తను ఇట్లాంటి తప్పు చేసుండేది కాదేమో. అయినా నా భర్తని వేలెత్తి చూపించే హక్కు అధికారం నీకు లేవు, అర్థమవుతుందిగా అని చెప్పి భద్రావతిని ఇక సేనాపతిని ఒక్క పాట కూడా మాట్లాడనీయకుండా వేదవతి వాళ్ళకి బుద్ధి చెప్తుంది. కానీ వేదవతి మాటలు విన్న రామరాజుకి కాస్త అనుమానం మొదలవుతుంది. ఇదేంటి, ధీరజ్ గాడు ఆ అమ్మాయి మెడలో తాళి కట్టడానికి ఏదో బలమైన కారణమే ఉందని వేదవతి చెప్తుంది. అదేంటో తెలుసుకోవాలి, వీళ్ళు నా దగ్గర ఏదో నిజాన్ని దాచిపెడుతున్నారు అని చెప్పి రామరాజుకైతే ఇంకా ధీరజ్ ప్రేమల పెళ్లి మీద అనుమానం మొదలవుతుంది. ఇదంతా ఇలా ఉండగా ధీరజ్ అయితే ప్రేమ పూజ దగ్గరికి రాదన్న రానందని ఇంకా దూరంగా ఒక చెరువు గట్టు దగ్గర కూర్చుని ఉంటాడు. ప్రేమ అయితే తనకి ఇష్టం లేకపోయినా తన వల్ల అందరూ బాధపడకూడదని తను కూడా పూజ దగ్గరికి వెళ్తుంది. ఇక పూజ దగ్గర ధీరజ్ కనిపించకపోవడంతో ప్రేమ అయితే ఇదేంటి, వీడు నేను రాకపోయేసరికి నిజంగానే రాలేదన్నమాట, ఇప్పుడు వీళ్ళందరూ వాడి గురించి నన్ను అడుగుతారేమో అని చెప్పి ప్రేమ అనుకుంటూ ఉండగానే ఇంతలో నర్మద అలాగే వేదవతి, ప్రేమ నువ్వొక్కడివే వచ్చావేంటి, మరి ధీరజ్ ఎక్కడున్నాడు, వాడు నిన్ను తీసుకురావడానికి వచ్చాడు కదా అని అంటూ ఉంటే ప్రేమ అయితే ఏమో నాకేం తెలుసు, నేను రానని చెప్పేసరికి తను కూడా ఇక్కడికి వెళ్ళనని ఎక్కడికో వెళ్ళిపోయాడు అని చెప్పి ఇక చాలా కేర్లెస్గా ప్రేమ మాట్లాడుతూ ఉంటే నర్మద, ప్రేమ నువ్విప్పుడు ధీరజ్కి భార్యవి, ధీరజ్ నీ మెడలో తాళి కట్టాడు చూడు, మీ ఇద్దరికీ ఈ పెళ్ళి ఇష్టం లేకుండానే జరిగింది, దాన్ని నేను కాదన్ను, కానీ కనీసం నీ మెడలో కట్టిన తాళికైనా నువ్వు రెస్పెక్ట్ ఇవ్వాలి కదా, ధీరజ్ని నువ్వలా మాట్లాడకూడదు, ముందు ధీరజ్ ఎక్కడున్నాడు అని అడగడంతో నాకు తెలీదు అని చెప్పి ఇక నర్మదా మాట్లాడుతుంది. చూడు నీకోసమే ధీరజ్ ఎక్కడో వెతుకుతూ ఉంటాడు, వెళ్ళు వెళ్ళి ధీరజ్ని తీసుకురా అని చెప్పి ఇక ప్రేమని పంపించడంతో ప్రేమ అయితే ధీరజ్ కోసం చుట్టుపక్కల మొత్తం చూస్తుంది. ఇంకా ఇక్కడ చూస్తే ధీరజ్ని చెరువు గట్టుని చూసిన విశ్వ అయితే తాను పెట్టిన రౌడీలకి ఫోన్ చేస్తాడు. రేయ్, ఆ ధీరజ్ గాడు ఒంటరిగా చెరువుగట్టు దగ్గర కూర్చున్నాడు, ఇక వాణ్ణి అస్సలు వదిలిపెట్టకూడదు, చూడు ఈరోజు వాడి శవం లెగాలి అని చెప్పి ఇక విశ్వ మాట్లాడిన మాటలు ఒక్కసారిగా ప్రేమ చెవులో పడతాయి. ప్రేమకి చాలా భయం వేస్తుంది. చుట్టుపక్కల చూస్తే అక్కడ విశ్వ కనిపించడు. ఫోన్ మాట్లాడి ఇక విశ్వ అయితే ఆ రౌడీల దగ్గరికి వెళ్తాడు. ప్రేమ అయితే ధీరజ్ని వెతుక్కుంటూ చెరువు గట్టు వైపుకి పరుగులు తీస్తుంది. అనుకోకుండా అక్కడ రౌడీలందరూ కూడా ధీరజ్ని చుట్టుముడతారు. ధీరజ్ అయితే వాళ్ళని చూసి, రేయ్ ఏంట్రా నా దగ్గరకు వచ్చారు? ఇంకా ధీరజ్ అయితే రౌడీలను చూసి, రే ఎవర్రా మీరు నా దగ్గరకు వచ్చారు? ఈరోజు నాతో తన్నులు తినాలనుందా ఏంటి, నా వైపు అలా చూస్తున్నారు అని అంటుంటే, మేము నీ చేత తన్నులు తినడం కాదురా, ఈరోజు నువ్వే మా చేతిలో ప్రాణాలు కోల్పోతావు అని చెప్పి ఇంకా ఆ రౌడీలైతే ధీరజ్తో అంటూ ఉంటే, ధీరజ్ ఏం మాట్లాడుతున్నారా, పొద్దు పొద్దున్నే తాగేశారా ఏంటి? అయినా మీకు కాస్త కూడా బుద్ధి లేదా, తాగేసి గుడికొస్తారా అసలు మిమ్మల్ని అని చెప్పి ధీరజ్ పైకి లేస్తుంటే ఇంకా వెంటనే ఇద్దరు రౌడీలొచ్చి ధీరజ్ని పట్టుకుంటారు. ఇక మిగతా వాళ్ళైతే ధీరజ్ని బాగా కొడతారు. ఇంతలో అక్కడికి విశ్వ కూడా వస్తాడు. రేయ్ వాణ్ణి నా చేతులతో నేనే చంపాలి అని చెప్పి ఇక విశ్వ మాట్లాడడంతో ధీరజ్ని తీసుకుని ఆ రౌడీలైతే విశ్వ దగ్గరికి వస్తుంటారు. ఇంతలో ధీరజ్ని తీసుకొస్తూ ఉండగా ప్రేమ అయితే ధీరజ్ని రౌడీలు కొట్టుకుంటూ తీసుకురావడం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వాళ్ళ అన్నయ్య అయితే ఒక పెద్ద కత్తి తీసుకుని ధీరజ్ని చంపడానికి ఆ కత్తిని ధీరజ్ మీదకి తీసుకెళ్తుంటాడు. అన్నయ్య అని ప్రేమ పరిగెత్తుకుంటూ వచ్చి గట్టిగా అరుస్తుంది. ఇంకా ప్రేమని చూసిన విశ్వ అయితే, చెల్లెమ్మ ఈరోజు వీణ్ణి ఇక్కడికిక్కడే నరికి పోగులు పెడతాను. ఎంతో అల్లారు ముద్దుగా ప్రేమగా పెంచుకున్న నా చెల్లెల్ని మా నుంచి దూరం చేస్తావా? పెళ్లి పీటల మీద నుంచి లేపుకెళ్ళి మా కుటుంబ మర్యాదని మంట గలుపుతావా? నిన్ను నిన్ను ఇక్కడే చంపేస్తాను అని చెప్పి ఇక విశ్వ అయితే కత్తి పట్టుకుని ధీరజ్ మీదకి వెళ్తూ ఉంటే ఒక్కసారిగా ప్రేమ, అన్నయ్య ఆగన్నయ్య ఆగు అని అంటూ ఉంటే, ప్రేమ నీకేం తెలీదు పక్కకి తప్పకు అని చెప్పి ప్రేమని పక్కకు గెంటేసి ధీరజ్ మీదకి కత్తిని తీస్తాడు. ఒక్కసారిగా ప్రేమకి చాలా కోపం వచ్చి విశ్వని వెనక్కి నెట్టేస్తుంది. విశ్వ ఒక్కసారిగా వెనక్కి పడిపోతాడు. ఇక అక్కడే కింద పడి ఉన్న కత్తిని తీసి తన మెడకి పెట్టుకుంటుంది. అలా పెట్టుకుని విశ్వతో, అన్నయ్య ధీరజ్ ఒంటి మీద చిన్న కత్తి గట్టుపడినా ఇక్కడికిక్కడే నా గొంతు కోసుకుని చచ్చిపోతాను అని చెప్పి ఇక ప్రేమ మాట్లాడిన మాటలకి ఒక్కసారిగా విశ్వ షాక్ అయిపోతాడు. వద్దు వద్దు నువ్వు అలాంటి పని ఏమీ చేయొద్దు, వద్దు అని అంటుంటే అయితే అయితే ధీరజ్ని ఇక్కడే వదిలేసి వాళ్ళని వాళ్ళని వెళ్ళమని చెప్పు అని చెప్పి ఇక ప్రేమ అంటూ ఉంటే ఇంకా ధీరజ్ ధీరజ్ అయితే రక్తం మడుగులతో అలానే ఏమీ చేయలేని పరిస్థితుల్లో అలా పడి ఉంటాడు. విశ్వ అయితే ప్రేమ నీకేం తెలీదు, వీడు వీడి కుటుంబం వల్ల మన కుటుంబ గౌరవం మొత్తం సర్వనాశనమైంది. నువ్వు తొందరపడి ఎట్లాంటి నిర్ణయం తీసుకోవద్దు, వీడి అడ్డు తొలగించుకుంటే మనం సంతోషంగా ఉండొచ్చు అని చెప్పి ఇంకా విశ్వ మాట్లాడుతూ ఉంటే ఎవరి వల్ల ఎవరి కుటుంబం గౌరవం నాశనమయ్యింది, తప్పు చేస్తున్నావన్నయ్య, నువ్వు ధీరజ్ని వదిలిపెట్టకపోతే ఇక్కడికిక్కడే చచ్చిపోతాను అని చెప్పి ఇక ప్రేమ అయితే కత్తిని గొంతు దాకా తీసుకెళ్తుంది. ఇక విశ్వకి భయం వేసి తన చేతిలో ఉన్న కత్తిని కింద పడేస్తాడు. ఇదిగో కత్తి కింద పడేశాను, నేను ధీరజ్ని ఏమీ చేయను, నువ్వు ముందు నీ చేతిలో ఉన్న కత్తి కింద పడే అని అంటుంటే లేదు ధీరజ్ని వాళ్ళని వదిలిపెట్టమని చెప్పు, ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి మీరందరూ వెళ్ళిపోండి అని చెప్పి ఇక ప్రేమ అయితే గట్టిగా అరవడంతో రేయ్ వాణ్ణి వదిలేయండిరా అని చెప్పి ఇక విశ్వ అయితే ధీరజ్ని వదిలిపెట్టమంటాడు. ధీరజ్ని వదిలిపెట్టడంతో ఒక్కసారిగా ప్రేమ ధీరజ్ని పట్టుకుంటుంది. రక్తం మడుగుల్లో ఉన్న ధీరజ్ అయితే అక్కడికక్కడే స్పృహ కోల్పోతాడు. వెంటనే విశ్వ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ప్రేమ అయితే ధీరజ్ని పట్టుకుని పక్కన ఉన్న ఒక గట్టు మీద కూర్చోపెడుతుంది. ధీరజ్ రక్తం మడుగులతో అట్లానే పడి ఉంటాడు. ఇక పరిగెత్తుకుంటూ వెళ్ళి వాటర్ బాటిల్తో నీళ్ళు తీసుకొచ్చి ధీరజ్కి తాగిస్తుంది. తరువాత ధీరజ్ని తీసుకుని చిన్నగా ముందుకి నడుస్తుంటుంది. ఇక ఇక్కడ చూస్తే ధీరజ్ కనిపించలేదని, అలాగే ధీరజ్ కోసం వెళ్ళిన ప్రేమ కూడా రాకపోవడంతో అందరూ కూడా కంగారు పడుతుంటారు. రామరాజు అయితే నాకు తెలుసు వాడు ఏ రోజు కూడా ఎవ్వరినీ లెక్క చేయడు, ముందు నుంచి నీకు చెప్తానే ఉన్నాను, వాడికి ఎట్లాంటి భయం లేదు, అలాగే పెద్దలంటే ఎట్లాంటి గౌరవం లేదు, చూడు వాడి వల్ల మనందరం ఎదురు చూసేదా చూసేటట్టు చేశాడు అని చెప్పి ఇంకా రామరాజు అయితే ధీరజ్ని తిడుతూ ఉంటాడు. వేదవతి, ఏవండి ఎందుకండి అనవసరంగా వాడి గురించి తప్పుగా మాట్లాడుతున్నారు, అలాంటిదేది ఉండదండి, వాడు ఏదన్నా పనిలో ఉండుంటాడు అని అంటుంటే నోరు ముయ్యవే, ఇట్లానే గారాబం చేసి చివరికి ఆ సేనాపతి కూతుర్ని పెళ్లి చేసుకుని ఇంటికి తెచ్చేదాకా తీసుకొచ్చావు చూడు ఇప్పుడు అని అంటుంటే ఒక్కసారిగా రక్తం మడుగుల్లో ఉన్న ధీరజ్ని తీసుకొస్తున్న ప్రేమని చూసి అందరూ షాక్ అయిపోతారు. ఇక వేదవతి అలాగే నర్మద ధీరజ్ అని పరిగెత్తుకుంటూ ధీరజ్ దగ్గరికి వెళ్తారు. ఇంకా రామరాజు అయితే ఏమైంది ఏమైంది ధీరజ్కి అని అడగడంతో ఇంకా ధీరజ్ అయితే ప్రేమ వైపు చూసి ఏమీ చెప్పొద్దన్నట్టుగా సైగలు చేస్తుంది. ఇక ప్రేమ నిజం చెప్పలేక కొంతమంది రౌడీలు నన్ను అల్లరి చేస్తుంటే వాళ్ళని ఆపాలని చూడటంతో వాళ్ళందరూ కలిసి ధీరజ్ని బాగా కొట్టేశారు అని చెప్పి ఇక ప్రేమ అయితే భయపడుతూ వాళ్ళందరికీ చెప్తుంది. ఒక్కసారిగా అది విన్న సాగర్ తన చొక్కాని పైకి పెట్టి, లేదు ఇది ఎవరో కావాలని చేసిన పనిలా అనిపిస్తుంది. రే ధీరజ్, ఎవరో చెప్పరా, అసలు నీ మీద చెయ్యి వేసేంత దమ్ము ధైర్యం ఎవడికుంది అని చెప్పి సాగర్ అంటూ ఉంటే అదే టైంలో సేనాపతి అలాగే విశ్వ ఇక భద్రావతి అట్నుంచి వెళ్తూ ఉంటారు. వాళ్ళ మాటలు వింటూ విశ్వ అయితే టెన్షన్ పడుతూ ఒళ్ళంతా చెమటలు పడుతుంటాయి. ఇంకా భద్రావతి సేనాపతి ఇద్దరు ధీరజ్ని ఆ పరిస్థితుల్లో చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇంకా రేవతి అయితే, అయ్యో ఏవండి, మన ప్రేమ భర్తకి బాగా దెబ్బలు తగిలాయండి అని చెప్పి రేవతి ముందుకెళ్తుంటే ఆగు అని చెప్పి సేనాపతి తన చెయ్యి పట్టుకుని ఆపి, ఇదిగో ఇలాగే ఎవరితో ఒకరితో గొడవలు పడి అలాగే తన్నులు తింటారు, అట్లాంటి వాణ్ణి నీ కూతురు ప్రేమించి కుటుంబ గౌరవ మర్యాదల్ని సర్వనాశనం చేసింది, చూడు నోరు మూసుకొని పద అని చెప్పి విశ్వ అయితే ఇక రేవతి చెయ్యి పట్టుకుని అక్కడి నుంచి తీసుకెళ్ళిపోతుంది. ఇంకా ప్రేమ అయితే విశ్వ వైపు చాలా కోపంగా చూస్తుంది. ఇంకా ధీరజ్ని హాస్పిటల్లో కట్లు వేయించి ఇంటికైతే పట్టుకెళ్తారు. ధీరజ్ని చూసిన రామరాజైతే, బుజ్జమ్మ ఈ రోజు నుంచి వీడు కాలేజ్ అని అదని ఇదని బలాదూర్ తిరిగితే అసలు ఊరుకునేదే లేదు. ఇదిగో ఎవరో ఒకరితో గొడవలు పడ్డం, తన్నులు తిని ఇలా ఇంటికి రావడం, ఇక ఇదంతా బంద్ చేసి వాణ్ణి రైస్ మిల్ చూసుకోమని చెప్పు అని చెప్పడంతో ఇక వేదవతి నర్మద, అదేంటి మావయ్య గారు ధీరజ్ సగంలోనే చదువు ఆపేస్తే అని అంటుంటే, చూడండి నేనొక నిర్ణయం తీసేసుకున్నాను, ఇక దాన్ని కాదనడానికి ఎవ్వరికి వీల్లేదు అని చెప్పి ఇక రామరాజైతే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా వేదవతి అలాగే నర్మద ఇద్దరు కూడా ధీరజ్ దగ్గరకు వచ్చి, ధీరజ్ మీ నాన్నగారికి నువ్వంటే చాలా ప్రేమ, మళ్ళీ కాలేజ్కి వెళ్ళి ఎవరితోనన్నా గొడవ పడితే నీకు ఏదన్నా జరగరాంది జరిగితే మేం తట్టుకోలేంరా, అందుకే మీ నాన్నగారిగా కాలేజ్ వద్దంటున్నారు అని చెప్పడంతో ధీరజ్ అయితే నాకు అర్థమైందమ్మా, నాకు అర్థమైంది, నాన్న ఎలా చెప్తే అలాగే వింటాను అని చెప్పి ధీరజ్ మాట్లాడుతూ ఇంకా ప్రేమ వైపు చూస్తాడు. ఇక వేదవతి అయితే ప్రేమ ధీరజ్ని లోపలికి తీసుకెళ్ళు అని చెప్పడంతో ఇక ప్రేమ అయితే ధీరజ్ని తీసుకుని గదిలోకి వెళ్తుంది. ఆ తర్వాత ప్రేమ ధీరజ్తో, ఇదంతా నా వల్లే జరిగింది, నా వల్లే అన్నయ్య అన్నయ్య నీకు నిన్ను చంపాలని చూశారు, నన్ను నన్ను క్షమించవా అని చెప్పి ప్రేమ అడగడంతో ఒక్కసారిగా ధీరజ్ షాక్ అయిపోతాడు. ఇదంతా నువ్వు కూడా ఏమీ కావాలని చేయలేదు కదా, నీ మెడలో తాళి కట్టానని మీ అన్నయ్యకి నా మీద కోపం, అందుకే అందుకే మీ అన్నయ్య ఇట్లా చేశాడు, ఇందులో నువ్వు చేసింది కూడా ఏమీ లేదు కదా అని చెప్పి ధీరజ్ కూడా ప్రేమకి చెబుతాడు. ఇక ప్రేమ ధీరజ్ వైపు చూసి, చూడు ఈ రోజు నుంచి మనిద్దరం ఈ గొడవలాపేసి ఫ్రెండ్స్లా ఉందామా అని అడగడంతో ఇంకా ధీరజ్ కూడా ఆలోచించి సరే అన్నట్టుగా ప్రేమకి షేక్ హ్యాండ్ ఇస్తాడు. ఇక ప్రేమకి ధీరజ్కి మధ్యలో గొడవలు పోయి స్నేహం మొదలవుతుంది. ఇంకా స్నేహం కాస్త ప్రేమగా ఎప్పుడు మారుతుంది. అలాగే ధీరజ్ మీదకి అటాక్ చేసింది విశ్వ అన్న నిజం తెలుసుకుని సేనాపతి అయితే చాలా ఆవేశంగా ధీరజ్ని కొడతాడు, సారీ విశ్వాని కొడతాడు. ఇంకా భద్రావతి అయితే సేన ఏం చేస్తున్నావు, విశ్వాని ఎందుకు కొడుతున్నావు అని అంటుంటే, అక్క వీడేం చేశాడో తెలిస్తే వీణ్ణి కొట్టడం కాదు, నీకు వీడి మీద మరింత కోపం పెరుగుతుంది అని చెప్పడంతో ఆ మాటలు విన్న భద్రావతి, ఏమైంది సేన, వాడు అంత పెద్ద తప్పేం చేశాడు అని అడగడంతో, వీడు ఆ ధీరజ్ గాణ్ణి సంబరాల్లో చంపేయాలని చూశాడు. సమయానికి ప్రేమ చూసి అడ్డుపడటం వల్ల వాడు బతికి బట్ట కట్టాడు, అయినా వాణ్ణి చంపడమేంట్రా నువ్వు అని చెప్పి ఇక సేనాపతి అయితే విశ్వ రెండు చెంపలు పగల కొడతాడు. దాంతో భద్రావతి, ఏరా నువ్వు ఆ రామరాజు కుటుంబానికి జీవితాంతం గుర్తుండిపోతుంది అంటే ఏం చేస్తున్నావా అనుకున్నాను, కానీ నువ్వు ఇట్లాంటి పని చేస్తున్నావా అని అడగడంతో ఆ మాటలకి విశ్వ అయితే, మరి ఏం చేయమంటావత్తా, వాడు ఎంతో ఎంతో ఇష్టంగా పెంచుకున్న నా చెల్లెల్ని తీసుకెళ్ళిపోయాడు. అలాగే మన కుటుంబ గౌరవాన్ని నాశనం చేశాడు. మరి అట్లాంటి వాణ్ణి ఎట్లా వదిలేస్తాను? ప్రేమ తిరిగి మన ఇంటికి రావాలంటే అడ్డుగా ఉన్నవాణ్ణి తొలగించుకోవాలని ఇట్లాంటి నిర్ణయం తీసుకున్నాను అని చెప్పి ఇక విశ్వ మాట్లాడుతూ ఉంటే ఇంతలో రేవతి వచ్చి విశ్వ చెంప పగలగొడుతుంది. రేయ్, బుద్ధుందా నీకు? ధీరజ్ నీ చెల్లెలికి తాళి కట్టిన భర్త అంటే నీ చేతులతో నువ్వే నీ చెల్లెల మెడలో ఉన్న తాళిని తెంపేస్తావా అని అడగడంతో ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక ధీరజ్ ఒంటి మీద చెయ్యి వేసింది విశ్వానే అన్న నిజం సాగర్ అలాగే రామరాజు తెలుసుకుంటే ఏం జరుగుతుంది? రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారిపోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome.